ఎస్ఆర్ వెహికల్ యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు అతి తక్కువ ధరలో ఒక మంచి second hand JCB three డిఎక్స్ని అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి యొక్క వెహికల్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్త వస్తే మన ఛానల్ ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ అయితే చేయండి. అలాగే మీ దగ్గర ఉన్న ఎటువంటి వెహికల్ అయినా మన ఛానల్ అమ్మాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి ఫోటోలు అలాగే డీటెయిల్స్ అయితే సెండ్ చేయండి. మన ఛానల్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. ముందుగా jcb యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు గల మోడలు. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఎటువంటి రిపేర్ అయితే లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయని చెప్తున్నాడు. వెహికల్ చెక్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. అలాగే దీనికి ఇన్సూరెన్స్ కూడా ఉందని చెప్తున్నాడు అనమాట. ప్రజెంట్ ఈ యొక్క వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి తెలంగాణ నగర్ కర్నూలు అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. తెలంగాణ నగర్ కర్నూలు మీరు కనుక లొకేషన్లో ఉన్నట్లయితే వీళ్ళైతే jcb అయితే చెక్ చేసుకోవచ్చు. జేసీబీకి ఎటువంటి చిన్న రిపేర్ అయితే లేదు, వర్కింగ్ కండిషన్లో అయితే ఉంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే లొకేషన్కి వెళ్ళండి, లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. వెహికల్కి వచ్చేసి ఓనర్ చెప్తున్న ప్రైజు ఏడు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నాడు. ఏడు లక్షల ఎనభై వేలు మీరు మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ అయితే ఉంటుంది. jcb అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయి. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే చేయమాకండి. నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, అలాగే మీ దగ్గర ఉన్న వెహికల్ అమ్మాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి ఫోటోలు అయితే సెండ్ చేయండి.